Don Media కు స్వాగతం. పాపికొండల్లో గిరిజనుల ముసుగులో గిరిజనేతరుల అకృత్యాలు - పార్ట్ 14. Don Media వార్తలకు స్పందన. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఐటీడీఏ పరిధిలోని వరరామచంద్రపురం మండలం తుమ్మిలేరు పంచాయతీ కొల్లూరు గ్రామంలో పాపికొండలు టూరిస్టులకు రాత్రి బస ఏర్పాటు ముసుగులో బాంబో రిసార్ట్స్ నిర్మించి అక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసిన నేపథ్యంలో వాటిని నిరంతరాయంగా వెలుగులోకి తెస్తున్న Don Media ఛానల్ కథనాలకు అధికారులు స్పందించారు. బరి తెగిస్తున్న గిరిజనేతరులపై చర్యలకు ఉపక్రమించి వేయిస్తున్న పందిరిలను, బాంబో హాట్స్ను నిలుపుదల చేయించారు. అక్కడి నుండి ఖాళీ చేసి వెళ్లిపోవాలంటూ రెండవసారి నోటీసులు ఇచ్చి గట్టిగా హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిసింది. అయినా కూడా వారు అటవీ చట్టాలను ఉల్లంఘించి అక్కడే తిష్ట వేసుకుని ఉండి ప్రభుత్వ పెద్దలతో అధికారులపై ఒత్తిడి తెచ్చి ఎలాగైనా రిసార్ట్స్ను ఏర్పాటు చేయాలని తలంపుతో ఉన్నట్లు తెలిసింది. అటవీ శాఖ అధికారులు ప్రతినిత్యం అక్కడ పరిస్థితులను గమనిస్తూ ఉన్నతాధికారులకు సమాచారం ఇస్తున్నట్లు తెలిసింది. డిసెంబర్లోనైనా రిసార్ట్స్ ముసుగులో అక్రమ వ్యాపారాలు చేస్తూ కోట్లు సంపాదించాలని గిరిజనేతరులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అధికారులు ఎంతవరకు అడ్డుకోగలుగుతారో వేచి చూడాలి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.